అందరికీ నమస్కారం. మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. సూర్య దేవాలయం ఉరవకొండ. ఉరవకొండ మండలంలో అరుదైన సూర్య దేవాలయం ఇది. చోళుల కాలంలో 800 ఏళ్ల క్రితం నిర్మితమైనట్లు చెబుతున్న చరిత్రకారులు. సప్త అశ్వాలతో సూర్యభగవానుని ఏకశిలా విగ్రహం శివకేశవులతో కలిసి ఉన్న ఏకైక దేవాలయం. అన్ని దేవాలయాలలో కన్నా సూర్యభగవానుని దేవాలయాలు చాలా అరుదైనవని చెప్పాలి. అయితే అనంతపురం జిల్లాలో సూర్యభగవానుని దేవాలయం అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది బూదగవి సూర్య దేవాలయం. అయితే ఉరవకొండ మండలంలోనే మరో సూర్య దేవాలయానికి కూడా ఎంతో చరిత్ర ఉంది. అదే ఆమిద్యాల గ్రామంలోని పురాతన శ్రీ సూర్య దేవాలయం. ఈ అరుదైన ఆలయం గూర్చి విశేషాలను మనం తెలుసుకుందాం. అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం ఆమిద్యాల గ్రామంలో ఉన్న చారిత్రాత్మక పురాతన చరిత్ర కలిగిన దేవాలయాలు భక్తులను అలరిస్తున్నాయి. ఎంతో చరిత్ర కలిగిన పురాతన దేవాలయాలు ఒకే చోట నెలవై ఉన్నాయి. అందులో సప్త అశ్వవాహనంపై కొలువైన అరుదైన శ్రీ సూర్య దేవాలయం ఇక్కడే ఉండటం ఒక విశేషంగా చెప్పవచ్చు. ఇదే ఆలయంలో వైష్ణవ శైవ దేవాలయాలు ఉండడం మరో అరుదైన విషయం. ఈ ఆలయ చరిత్ర తెలుసుకుందాం. శిలా శాసనాలు ఉన్నప్పటికీ వాటిని తర్జుమా చేసేవారు లేకపోవడంతో గ్రామస్తులు, అర్చకులు తెలిసిన వివరాల ప్రకారం క్రీస్తు శకం 1200 లేదా 1300 కాలంలో చోళరాజుల వంశానికి చెందిన రాజు ఆమిద్యాల గ్రామంలో దేవాలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. ఇక్కడ చెన్న కేశవస్వామి ఆలయంగా పిలువబడుతున్న ఈ ఆలయంలో శివకేశవులు విగ్రహాలతో పాటు అరుదైన శ్రీ సూర్యనారాయణ విగ్రహం కూడా ఉంది. గతంలో ఈ దేవాలయం ఎంతో ఆదరణ పొందినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆలనా పాలనా లేక అవి శిథిలావస్థకు చేరింది. అయితే గ్రామస్తులు ఉమ్మడి కృషి ఫలితంగా 2017 నుండి తిరిగి అన్ని పూజలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు మరింత అభివృద్ధి చేయాలన్న తలంపుతో గ్రామ పెద్దలు కమిటీగా ఏర్పడి కృషి చేస్తున్నారు. పశ్చిమాభిముఖంగా సూర్యభగవానుడు. ఎక్కడైనా సూర్యభగవానుడు తూర్పుకి అభిముఖంగా కొలువు తీరి ఉంటారు. మన దేశంలో కోనార్క్ కానీ మన రాష్ట్రంలో అరసవెల్లిలో కానీ అలాగే కొలువు తీరాడు. కానీ ఆమిద్యాల గ్రామంలో సూర్యనారాయణుడు పశ్చిమ దిశగా కొలువై ఉండడం ఆశ్చర్యం కలిగిస్తుంది. పశ్చిమాభిముఖంగా ఉన్న సూర్యభగవానుని ఆలయ ప్రపంచంలో ఇదొక్కటే అని చెబుతున్నారు. ఆరోగ్య ప్రదాత సూర్యభగవానుడు. ఇక్కడి సూర్యభగవాన్ని దర్శించుకుంటే ఎటువంటి అనారోగ్యాలైనా నయమవుతాయని గ్రామస్తుల నమ్మకం. అంతేకాక ఉద్యోగ ప్రదాత కూడా అని అంటున్నారు.
అమిద్యాల గ్రామంలో ఉన్న సూర్య దేవాలయం అనంతపురం నుండి 50 కిలోమీటర్లు, ఉరవకొండ పట్టణం నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పెన్నహోబిలంకు కేవలం 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి బస్సుల సౌకర్యం కూడా ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. Thanks for watching.